రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to ఈరైతు YouTube channel. మరి ఈరోజు మరి వీడియో వచ్చేసి చాలామంది రైతులు అన్న మా యొక్క భూమి వచ్చేసి తేలికపాటి నేల, దుబ్బ భూమి, మరి ఇలాంటి భూములలో ఎలాంటి విత్తనాలు పెట్టుకోవాలని అడుగుతున్నారు. ఇక మరికొంతమంది రైతులు రాగట్ల కానీ అదేవిధంగా ఎర్ర రాగడి అయినా కూడా ఎలాంటి విత్తనాలు పెట్టుకోవాలని చెప్పి రైతులు అయితే అడుగుతున్నారు. కాబట్టి ఈరోజు మరి ఈ వీడియోలో మీకు ప్రస్తుత విత్తనాలు చూపిస్తాను. ఏ విత్తనం ఏ నేలకు అనుకూలంగా ఉంటుంది అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ మీకు విత్తనాలు చూపిస్తానండి. ఒకటి వచ్చేసి మనకు యుఎస్ వాళ్ళది 7067, ఇది ఒక మంచి విత్తనం. దీంతోపాటు మనకు క్రిస్టల్ 999 అండి. ఈ 999 కూడా ఒక మంచి విత్తనం చెప్పుకోవచ్చు క్రిస్టల్ వాళ్ళది. దీంతోపాటు మరొకటి వచ్చేసి అంకుర్ సిల్లా ఆనిష్ అండి, ఇది కూడా ఒక మంచి విత్తనం. దీంతోపాటు మరొకటి వచ్చేసి మనకు ఎల్ఎన్ సీడ్ వాళ్ళది ఆనంద్ అండి. ఈ ఆనంద్ కూడా ఒక మంచి విత్తనం. వీటితో పాటు మనకు కావేరి సీడ్ల బంపర్ అండి. బంపర్ కూడా ఒక మంచి విత్తనం. కావేరిలో మనకు మేజీ కూడా ఉంటుంది బంపర్ అనే పేరుతో, బాగుంటుంది, ఒక మంచి వెరైటీ ఇది బంపర్ అనేది. దీంతో పాటు పర్వర్ధన్ వాళ్ళది రేవంత్ ఒకటి మంచి సీడ్ రేవంత్ కూడా. ఈ రేవంత్తో పాటు తులసి సీడ్లో మనకు తులసి 7 ఒకటి, దాంతోపాటు తులసిలో కబడ్డీ ఒకటి ఉంటుందండి. ఇక మరొకటి అంకుర్లోనే మనకు 888 ఒకటి, ఇది మనకు పెద్దకాయ సైజు. దీంతో పాటు మన క్రిస్టల్లా మరొకటి సదానందు. వీటితో పాటు రాశిలో మనకు 659 ఒకటి. 659తో పాటు మన షిఫ్ట్ కూడా బాగానే ఉంటుంది. షిఫ్ట్ మనకు మెయిన్గా వచ్చేసి మొక్కజొన్న వేసుకుని రైతులకు బాగా పనిచేస్తుంది. ఇంకోటి మనకు రాయల్ సీడ్ వాళ్ళది రణధీర్ అండి. ఉన్నటువంటి ఈ అన్ని విత్తనాలు కూడా మనకు ఎక్కువ విషయంలో అయితే పెద్దకాయ సైజు బిగ్ బౌల్ అండి. రైతులకు ఏరే విషయంలో కూడా మనకు ఈజీగా ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీకు చూపించిన ఈ విత్తనాలు ఏ నేలకు అనుకూలంగా ఉంటుంది అని తెలియాలంటే మాత్రం ఈ వీడియో మాత్రం చూసిన ప్రతి ఒక్క రైతు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు చాలా మంది రైతులు మన వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేయండి. కొత్త వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మీకు ఫస్ట్ వచ్చేసి తేలికపాటి నేల అంటే మనకు బలం తక్కువ ఉన్నటువంటి నేలకు ఎలాంటి విత్తనాలు అనుకూలంగా ఉంటాయి అనే దాని గురించి చెప్తాను. మనకు రాశిలో 6 5 అని తెలుసు కదండి. ఇది మనకు దుబ్బ భూమి, చౌక భూమి అంటాం. తేలికపాటి నేల అంటే బలం తక్కువ భూమిలో మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుంది. దిగుబడి పరంగా మాత్రం ఒక మంచి దిగుబడి వస్తుంది. కాకపోతే ఏంటంటే మనకు కొంచెం కేసీఆర్ పురుగు తట్టుకోదు కాబట్టి దీని జాగ్రత్తలు వచ్చేసి మంచి మంచి మందులు వాడుకున్నట్లయితే కేసీఆర్ పురుగును కూడా తట్టుకునే శక్తి మొక్క విత్తనానికి అయితే ఉంటుంది. కాబట్టి కొంచెం మందుల విషయంలో మంచి మందులు వాడుకునే ప్రయత్నం చేయండి. ఇది వచ్చేసి నీకు ఎలాంటి భూములైనా పెట్టుకోవచ్చు. తేలికపాటి నేల, ఎర్రరేగడి, నల్లరాగడి, చౌక కానీ ఎలాంటి భూములు పెట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది. బలం తక్కువ భూములు పెట్టుకున్నా కూడా మంచిగానే ఉంటుంది. ఇది మీకు తక్కువ ఎవరికైతే బలం తక్కువ ఉన్న భూమి వాళ్ళకైతే మాత్రం ఒక మంచి విత్తనం. దీంతో పాటు మీకు మరొకటి కూడా చూపిస్తాను. బలం తక్కువ నేల వచ్చేసి అది వచ్చేసి మనకు అంకుర్ సిల్లా ఆనిష్ అండి. ఇది కూడా మీకు వచ్చేసి బలం తక్కువ ఉన్న భూమిలో పెట్టుకున్నట్లయితే అధిక దిగుబడి సాధించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీ ఏరియాకి అందుబాటులో ఉంటే తీసుకోండి అంకుర్ సిల్లా ఆనిష్ అండి. కాయ సైజు కూడా మనకు బిగ్ బౌల్, పెద్ద కాయ సైజు బాగుంటుంది. బలం తక్కువ భూమిలో మాత్రం ఒక మంచి విత్తనం చెప్పుకోవచ్చు. దీంతో పాటు మీకు మరొకటి బలం తక్కువ భూమిలో పెట్టుకునే విత్తనం వచ్చేసి అది కూడా మీకు చూపిస్తాను. రణధీరు, రాయల్ సీడ్ వాళ్ళ రణధీరు. ఇది ఎలాంటి భూమిలో అయినా కూడా మీకు అధిక దిగుబడి సాధించే అవకాశం అయితే ఉంటుంది. బలం తక్కువ భూమిలో పెట్టుకున్నా కూడా మీరు దిగుబడి సాధించుకునే అవకాశం అయితే ఉంటుంది రణధీర్ అనేది. కాకపోతే మీకు కొంతవరకు US 7067 కూడా మనకు బలం తక్కువ భూమిలో దిగుబడి పరంగా మాత్రం మంచి దిగుబడి వస్తుంది. మా ఏరియాకైతే చాలా వరకు రైతులకు ఎలాంటి భూములు పెట్టినా కూడా దిగుబడి అనేది ఒకే విధంగా ఉంది కాబట్టి ఇది కూడా మనకు బలం తక్కువ ఉన్న నెలలో మంచి విత్తనం చెప్పుకోవచ్చు. కాకపోతే మరి నల్ల రాగడి, అదేవిధంగా ఎర్ర రాగడి, అట్లా రాగడులు అంటాం కదా, ఇలాంటి భూములు మరి మీరు తులసి సేవను పెట్టుకున్న పర్లేదు, బాగానే ఉంటుంది. దాంతోపాటు మీకు కావేరి సీడ్ల బంపర్ అయినా పర్లేదు, ఇది కూడా మీకు ఒక మంచి విత్తనం చెప్పుకోవచ్చు. ఇది మనకు బిగ్ బాల్ అండ్ పెద్దకాయ సైజు. దిగుబడి పరంగా మాత్రం 10 నుంచి 12 క్వింటల్ దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంటుంది బంపర్ అనేది. కాకపోతే రేవంత్ కానీ, రేవంత్ కూడా మనకు ఒక మంచి విత్తనం చెప్పుకోవచ్చు. చాలా వరకు మార్కెట్లో కూడా కొన్ని కొన్ని చోట్ల పోయిన సంవత్సరం బ్లాక్లో అమ్మినటువంటి విత్తనాలు కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి దీనికి పెద్దకాయ సైజు, ఎలాంటి భూములైనా పెట్టుకోవచ్చు. కాకపోతే 999 కూడా మీకు ఒక మంచి విత్తనం చెప్పుకోవచ్చు, క్రిస్టల్ వాళ్ళది. ఇది కూడా మీకు తేలికపాటి నీళ్ళైనా కానీ, మా బలం తక్కువ నీళ్ళైనా కానీ, దాంతోపాటు మీకు ఎర్ర రాగడి, నల్ల రాగడి అయినా కూడా ఒక మంచి విత్తనం చెప్పుకోవచ్చు. పెట్టుకోవాలనుకుంటే ఇలాంటి విత్తనాలు పెట్టుకోండి. కాకపోతే మీకు క్రిస్టల్ సదానంద్ ఒకటి, సదానందుడు చంద్రగోల్డ్ రెండు ఒకటేనండి. చంద్రగోల్డ్ కూడా చూపిస్తాను, అది కూడా ఇవి రెండు కూడా సేమ్ సెగ్మెంటే, విత్తనం కూడా ఒకటేనండి మీకు. ఇది వేదా సీడ్ వాళ్ళది, క్రిస్టల్ వాళ్ళది. ఈ రెండిట్లో మీకు ఏది అందుబాటులో తీసుకొని పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇవి రెండు కూడా మీకు బిగ్ బాల్ పెద్దగా సైజు కాబట్టి అందుబాటులో ఉంటే తీసుకోండి. ఇది మీకు రాగడి కానీ, నల్ల రాగడి, ఎర్ర రాగడి అంటాం కదా, ఇలాంటి బలం ఉన్నటువంటి విత్తనాలతో తోట దుక్కిలో పెట్టుకున్నట్లు కూడా బాగానే ఉంటుంది. తోట అడుగులో ఉన్న వాళ్ళు మాత్రం ఈ రెంట్లో మీకు ఏది అందుబాటులో ఉంటే తీసుకొని పెట్టుకునే ప్రయత్నం చేయండి. కాకపోతే మరి యానిష్ అనేది తేలికపాటిలో భూమిలో పెట్టుకోవాలి. మరొకటి US 76 అని కూడా తేలికపాటి నీళ్ళలో పెట్టుకోవాలి. మరొకటి రణధీర్ కూడా తేలికపాటి నీళ్ళలో పెట్టుకోవాలి. ఇంకోటి మనకు రాపిల 659. ఇవి మాత్రం, ఈ నాలుగు మాత్రం తేలికపాటి నీళ్ళు అంటే మనం బలం తక్కువ ఉన్నటువంటి నీళ్ళలో మాత్రం ఒక మంచి విత్తనం చెప్పుకోవచ్చు. పెట్టుకోవాలనుకుంటే ఈ నాలుగు విత్తనంలో మీకు ఏది అందుబాటులో ఉంటే తీసి పెట్టుకోండి. వాటర్ ఉన్నా పర్లేదు, వాటర్ లేకపోయినా పర్లేదు, వర్షాధారంగా పంట పండిన విత్తనమైనా పర్లేదు. కాకపోతే మాత్రం ఇవన్నీ మీకు ఏదైతే చూపించిన రేవంత్ కానీ, బంపర్ కానీ ఒక మంచి విత్తనాలు ఇవి. మీకు బిగ్ బౌల్, పెద్దకాయ సైజు, దిగుబడి పరంగా మాత్రం 10 నుంచి 12 కిలోల దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీకు అందుబాటులో ఉంటే ఇవైనా తీసి పెట్టుకోవచ్చు. తులసి 7 అయినా పర్లేదు, సదానంద్ కానీ, సదానంద్ కూడా ఒక మంచి విత్తనం. దాంతోపాటు ఇప్పుడు చూపించిన అన్ని విత్తనాలు ఒక మంచి విత్తనాలు కాబట్టి మీకు అందుబాటులో ఉంటే తీసుకుని పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇకపోతే ముందు ముందు కూడా మంచి మంచి వీడియోలు చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడైతే వీటిని చూడండి. ఇక మీకు మరికొన్ని కూడా చూపిస్తాను. మరికొన్ని వచ్చేసి ఉండాలి. ఏది ఆనంద్ ఒకటి, గీత ఉంటుంది. గీత ఏది? గీత ఏదిరా? గీత కనిపిస్తుంది. ఇంకోటి, మరొకటి వచ్చేసి గీత అండి. ఈ గీత కూడా మీకు ఆద్య సీడ్ వాళ్ళది. ఇది దగ్గర దగ్గర కనుపు దగ్గర దగ్గర కాస్తుంది, పెద్దకాయ సైజు, దిగుబడి పరంగా మాత్రం మంచిగా ఉంటుంది కాబట్టి ఈ గీత కూడా ఒక మంచి విత్తనం. కావాలనుకుంటే ఇది కూడా పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇది మీకు రాగడి భూములలో ఎక్కువ పనిచేసే అవకాశం ఉంటుంది. తోట దుక్కులో అయినా కూడా పర్లేదు, ఒక మంచి విత్తనం గీత అనేది కాబట్టి పెట్టుకోవాలనుకుంటే ఇలాంటి విత్తనాలు పెట్టుకునే ప్రయత్నం చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. జై జవాన్, జై కిసాన్. Thank you.